విద్యుల్లత దేహం కాంతులా కిరణాలు కొలుతునమ్మా, సర్పాల దర్పమనుచు గరుక్మంత శక్తులే వచ్చునమ్మా. అమ్మ చరణాల చెంత శరణన్న వారిని బ్రోచునమ్మా. హరిహరులు కొలుచునట్టి శ్రీచరణ సాయుజ్యమిచ్చునమ్మా. వామభాగమ్ము కాక దక్షిణ భాగమ్మ ఉండువమ్మా. చంద్రరేఖ మకుటమ్ముతో మనమ్మ శివశక్తి రూపమమ్మా. కనుబొమల కదిలికిలతో ఈశ్వరుడు నడుచునమ్మా. సృష్టి స్థితి లయకారులే మనమ్మ కనులార కదులునమ్మా. సృష్టి స్థితి లయకారులు అమ్మను కొలుతురమ్మా. భక్తజనులు పూజలు మన ఖచ్చిత పాదములు చేరునమ్మా. సౌందర్యలహరి స్మరణ మనమంత చేద్దాము చెలియలారా. భక్తితో పఠించిన కల్గునో సౌఖ్యంబు సఖియలారా. సురపానము చేసిన దేవతలు మృతభీతి చెందినమ్మా. అమ్మ కృపతోటి శివుడు విషముతో నిర్భయముగా ఉండునమ్మా. మన మాటలు జపముగా మన కార్యనిర్వహణ ప్రదక్షిణమ్మా. భోజనాదులు వంగుట సాష్టాంగ ప్రణమిల్లు చుండుటమ్మా. అమ్మ చెవి మనుల మహిమ విషమైన శివునకు సులభమమ్మా. అమృతమ్ము త్రాగిన దేవతలు ఆపదలు పొందెనమ్మా. ఈశ్వరుని స్వాగతించు చెలులంత జేజేలు పలికెనమ్మా. మణిల మకుటమ్ములతో బ్రహ్మాది దేవతలు వంగెనమ్మా. అమ్మ కృప పొందినట్టి నిత్యులకు ప్రళయాగ్ని ఉండదమ్మా. ఆశ్చర్యకరముగాను కర్పూరహారతిగా మారునమ్మా. సౌందర్యలహరి స్మరణ మనమంతా చేద్దాము చెలియలారా. భక్తితో పఠించిన కల్గునో సౌఖ్యంబు సఖియలారా.